జై శ్రీమన్నారాయణ. భగవంతుడు సుందరంగా ఉంటాడని సుందరుడు అని పిలుస్తారు. భగవానుడు అందరికీ ఆనందాన్ని కలగచేసేవాడు కనుక ఆ భగవానునికి పేరు రామః రామః అంటే రమతే ఇతి రామః, రమయతి ఇతి రామః అని తను ఆనందించువాడు కనుక రాముడని, ఈ లోకమునకు ఆనందమునిచ్చువాడు కనుక రాముడని పేరు. అటువంటి దివ్యమైన స్వభావం రామచంద్రుని వద్ద ఉంది. కనుకనే యుద్ధం చేస్తూ ఉంటే రావణాసురుడు తను దెబ్బలు తింటూ ఉంటే ఇక రెండు దెబ్బలు గనుక తింటే మరణిస్తాడు అనే దశలో ఉన్నప్పటికీ ఆ రామచంద్రుని చూచి ఆనందిస్తున్నాడట రావణ.